అందరికీ నమస్కారం. ఈరోజు మేము అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అన్నయ్య అభిమానులుగా మేము చాలా సంతోషపడుతున్నాం. నిన్నటి రోజున ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమా రిలీజ్ అయిన సంగతి మన అందరికీ తెలిసిందే. అనంతపురం చరిత్రలో ఇప్పటివరకు ఎన్నడూ లేనటువంటి విధంగా అత్యధిక అద్భుతమైన కలెక్షన్లు ఈ ఓజీ సినిమా సాధించడం మేము అందరూ గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఈ ఓజీ సినిమా ద్వారా అన్నయ్య గారి నటన, ఆయన ఎమోషన్, ఆయన స్టైలు మరొకసారి మా అందరికీ గర్వకారణంగా ఉంది. ఏమైతే మీ ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన సినిమా అనిపించుకున్నందుకు మేము ఒకసారి మరోసారి పవన్ కళ్యాణ్ గారికి, చిత్రం యూనిట్కి అన్నిటి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ఓజీ, జై Pawan Kalyan. O G O G.
O G cinema all time unbeatable record Anantapuram సాధించిన సందర్భంగా ఈ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. అనంతపురంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క పంజా దెబ్బ చూపించాడు. ఇంతవరకు అనంతపురంలో ఏ ఏ సినిమా సాధించినటువంటి రికార్డ్ కలెక్షన్స్ ఈ సినిమా సాధించింది. తొంభై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు ఒకటే రోజు కలెక్షన్ రావడము ఇది నిజంగా చరిత్రకే చరిత్ర. ఈ రికార్డు ఇంతవరకు ఇంకెవరు దాటలేరు, దరిదాపులుగా రాలేరని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొత్త కోణంలో సుజిత్ గారు చూపించారు. తమన్ గారు బ్యాక్ బోన్ మ్యూజిక్ ఈ సినిమాకు ప్రాణం పోసింది. ఎనభైలో రావాల్సిన ఎయిటీస్లో ఎలా ఉంటారో గ్యాంగ్స్టర్ అని చెప్పి ఈ కథాంశము ఖచ్చితంగా తెర తెర మీద బాగా ఆలో ఆకట్టుకునింది. ప్రతి ఒక్కరూ మహిళలు అయితే అందరూ ఈ సినిమా చూడడానికి అవకాశం ఉంది. తప్పకుండా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మంచి బ్లాక్ బస్టర్ సాధించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మెగా అభిమానులందరికీ ఏదన్నా ఒకటి పండగ దినం అంటే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల దగ్గర నుంచి మెగా అభిమానులందరూ సగర్వంగా కాలర్ ఎగరేసుకొని ఇదిరా మేమంటే పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలా స్క్రీన్ పైన అని చెప్పి ఎన్నో ఏళ్ళ నుంచి రావాల్సిన బజ్జని ఈరోజు డైరెక్టర్ సుజిత్ గారు బయటికి తీసుకొచ్చారు. తెచ్చిన సుజిత్ గారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటి ఘన విజయం సాధించిన ఈ చిత్రానికి సంగీతం తమన్ ఎంత ప్రాణం పెట్టి పనిచేశాడో ఆ ఎఫెక్ట్స్ మొత్తం థియేటర్లో స్క్రీన్ పైన చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. పోయిన ఏ ఒక్క అభిమాని కూడా థియేటర్లో ఫ్రీగా కూర్చునే పరిస్థితి కూడా లేదు. దాంతోపాటు ఈరోజు అనంతపురంలో ఎన్నడూ లేనంతగా కలెక్షన్స్ ఏదైతే అనంతపురంలో టౌన్లో ఆల్ టైమ్ రికార్డుగా ఈరోజు అనంతపూర్ జిల్లా అనంతపూర్ టౌన్లో ఆల్ టైమ్ రికార్డు ఏ మూవీస్ కూడా లేనంటి వంటి కలెక్షన్స్ ఇప్పటి వరకు టౌన్లో రికార్డులు ఉన్న ఉన్న రికార్డులన్నీ మొత్తం బ్లాస్ట్ చేస్తూ తొంభై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయలతో టాప్ టాప్గా నిలబడింది మా సినిమా. దీనికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కళ్యాణ్ గారు ఇంకా మరిన్ని రికార్డులు ఇలాంటి రికార్డులు కొట్టాలా, ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలా, తెలుగు చిత్రసీమ బాగుండాలని చెప్పి మీ అందరికీ.
మాకు దసరా ముందుగానే వచ్చింది. ఎందుకంటే మా O G power star Pawan Kalyan గారు రికార్డు అన్ని రికార్డుని బద్దలు కొట్టి ఒక రికార్డు అయితే సృష్టించాడు. ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఈ అనంతపురం జిల్లాలో ఎప్పుడు ఇంకా అది కొడతారో కొట్టరో అది వేరే, కానీ ఇప్పటికి మాత్రం ఎప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణే.
ఈ రికార్డ్స్ని ఎవరూ తిరగరాయలేరు. ఈ రికార్డ్స్ని మేము ఎంతో గర్వంగా చెప్పుకుంటున్నాం అభిమానులుగా. అనంతపురం జిల్లాలో సహకరించిన ప్రతి ఒక్కర అభిమానికి హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. అదే.